మేతకు తీసినారు, నర్సులు ఎవరివి అంటే నీ పేరు చెప్పాలి కదా.
వినండి వినండి. ఇందు మూలంగా యావన్ మంది ప్రజానికానికి నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ నెల 33వ తారీఖు నాడు అందరూ కూడా సిత్తులు కట్టాలని మునుసుపు గారు సెలవిచ్చి ఉన్నారు కాబట్టి నేను సాటింపు వేస్తా ఉన్నానయ్యా. అట్ట కట్టని అట్లా ఏం జరుగుతుందో తెలుసునయా మీకు? మీ ఇంట్లో ఉన్న సట్లు తపాలాలు పాత కొత్త వస్తువులన్నీ కూడా ఇంటి ముందేసి అలా పడేస్తారు. డబ్బున్నోళ్ళు తర్వాత అయినా కట్టుకుంటారు కానీ డబ్బు లేనోళ్ళు ఇయ్యాలే కట్టుకోండి. ఏదైనా మీ మంచి కోరి చెబుతున్నాను, ఇనుకోండి. అబ్బా, పొద్దు జాము నుంచి సాటింపు ఏసి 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 నా ఒళ్ళు ఓనమైంది కదా. ఇప్పుడే వెళ్ళి ఒక ముంత కళ్ళు తాగుతానయ్యా. అపన తన మన అందరికీ దండాలన్నా, అపన తన మన అందరికీ దండాలన్నా, అపన తన మన అందరికీ దండాలన్నా, తాగినోడి నోట నిజం, తాగినోడి నోట నిజం అనుకొని వస్తానన్నా, అపన ఏలేవాడిది ఎద్దుపోయినా, కాసేవాడిది కన్ను పోయినా, ఏలేవాడిది ఎద్దుపోయినా, కాసేవాడిది కన్ను పోయినా, నీకు నాకు తరుగే ఉంది లోకంతో ఉన్నమాట అన్నారు, ఉన్నమాట అన్నారు అన్నో అప్పన్న కన్నా ఐదాటికి బంగారం, అప్పన్న కన్నా మాట ఐదాటికి. నీవు మునుగునది గంగే కదరా, గంగే కదరా, నీవు మునిగినది గంగే కదరా, నేను మెచ్చినది మంగే కదరా, కాదని ఎవరు మాటలాడిన అంత కళ్ళ కదరా, చూసుకో. మున్సబు గారు ఇచ్చిన డబ్బులతోటి ఏమాత్రం నిశా ఎక్కలేదు. ఇప్పుడే అచ్చమ్మ గారింటికి వెళ్ళి నిగార్సైన కళ్ళు తాగుతానే. అచ్చమ్మ గారు,
ఎదురా సచ్చినోడా,
ఓ అచ్చమ్మ గారు, ఏందంటే ఇంట్లో కూడా పలకరా?
ఎదురా నీ గోల?
ఒక ముంత కళ్ళుంటే పోయి అమ్మగారు.
కళ్ళు ఎందుకు పోయిన డబ్బులు ఇస్తే
డబ్బులు నేను ఇచ్చాను కదా అమ్మగారు,
నిన్న ఇస్తే నిన్న తాగలా,
మొన్న ఇచ్చాను కదా అమ్మగారు.
మొన్న తాగలా?
అట్ట కాదులే కానీ అమ్మగారు, ఇప్పుడు మీరు కళ్ళు పోయాలా, నేను తాగాలా, నేను ఇంటికి పోవాలా?
అరే ఏదో నీ దౌర్జన్యం, నీ తప్పిడి తాగట్టు పెట్టుకో.
అవి ఇస్తాంలే అమ్మగారు, ఏం ఇవ్వకుండా నువ్వు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాయింది? నా మీద అంత నమ్మకం లేకపోతే ఇదిగో నా బుజ్జిముండ, ఈ తప్పెడు తాకట్టు పెట్టుకొని ఒక ముంత కళ్ళు పోయండి అమ్మగారు.
పెట్టు. ఏంది నీకు ముఖం?
ఇప్పుడు వచ్చిందండి అసలు నిశ. కళ్ళెత్త గవ్వలెర్రా, నీకక్కడు కళ్ళెత్త గవ్వలెర్రా, ఈత చెట్టు మా ఇలా మేలు కుదరా, తాటి చెట్టు మా కన్న తల్లి దొరా, ఈత చెట్టు మా ఇలా మేలు కుదర, తాటి చెట్టు మా కన్న తల్లి దొర, కళ్ళెత్త గవ్వలెర్రా.
వంక తాటికలు ఒక ముంతైతే, ముంత తాటికలు రెండు ముంతలైతే, వంక తాటికలు ఒక ముంతైతే, ముంత తాటికలు రెండు ముంతలైతే, ఏటికి వద్దులు. అమ్మా, నేను ఈ రకంగా తాగి తందనాలు ఆడుతున్నా కదా, ఇంటికాడ నా యాల్ది నా మూర్తి ఏం చేస్తుందో. ఇంటికి పోతానే. ముత్యా, ఓసి ముత్తా, పలకమేం చేశాను యాల్దానా?
రామా,
ఏ ఈ రకంగా ఏర్పడుతుందబ్బా?
తప్పిటేది
తప్పిట
ఎక్కడ పెట్టొచ్చారా సచ్చినోడా?
అచ్చమ్మ గారి ఇంటికాడ తాకట్టు పెట్టానే.
తాకట్టు పెట్టావా? తాకట్టు పెట్టింది ఇక్కడ ఇచ్చేయని జిమ్మడ.
ఇంట్లో ఇత్తు లేకపోతే ఊరంతా ఏమన్నా గొడ్డుపోయిందే?
ఎవరింటికి
ఎవరింటికి పోతే ఊరు పెట్టనన్నారు వారికి.
ఎవరింటికి పొమ్మంటావు?
ఆ మున్సిపాలిటీకి పోవచ్చుగా.
ముత్యామి ఏమైనా ఏం పని కింద పెట్టమంటావు ఆయన మండిపడ్డాడు.
అంత మాట అన్నాడు.
ఆ కర్ణం గారింటికి ఖాతా మానుకోమన్నాడు.
మరి ఆ పద్యాలు పాడతాడు అంజిరెడ్డి గారు, మరి అంజిరెడ్డి గారి ఇంటికి పోవచ్చుగా.
ఆయన ఖాతా మానుకోమన్నాడు.
ఎట్టట్టా ఖాతా మానుకోమన్నారా?
ఖాతా మానుకోమన్నాడు.
ఖాతా ఏమన్నా ఇవాళ మొన్న పుట్టింది అనుకుంటున్నావేంటే? వాళ్ళ ముత్తాతగా మా తాత చేసిండా,
చేసిండు
వాళ్ళ బాబుకి మా బాబు చేసిండా, మరి అంజిరెడ్డి గారికి నేను చేస్తున్నానా?
చేసిండు.
మరి రాబోయే రోజుల్లో మన కొడుకు వాళ్ళ కొడుకు చేయాలొద్దా?
అది ఇంకా ఉందా చెప్పోయే. సరేగా మామా రావయ్యా. పొద్దున వెంకట మరి నీళ్ళకెళ్ళా, కాసి నీళ్ళు పోయేమా గంజి కాల్చుకోవాలన్నా ఇందో తప్పే ఉందా మామ?
ఏం తప్పు ఉంది అందులో?
ఏముంది చెప్పినా? పొద్దు కరువు ఉందానా, పొద్దు చేస్తానా, పొద్దు జాతర అయినా పోనీ పుట్టుకోదు అయ్యా.
మరే ఊరుకో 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 ముత్య, ఊరుకో ముత్య. అంత మాట అన్నదా? కులం తక్కువదందా?
అవునా?
అసలు వీళ్ళందరికీ ఉందంటే కులం.
నీకు తెలుసామా?
అసలు కులం కులం అంటారు, ఈ కులం సంగతి ఏందో చెబుతా చూడవే. రెడ్డి వంశంలో పుట్టిన వేమారెడ్డి గారిది రెడ్డి కులం అయితే, మరి వేశ్యాలోలుడై మరి బాధ్యత లేకుండా తిరిగి వదిన చూపించిన మార్గాన్ని అనుసరించి మరి యోగిగా మారిండు. మరి ఆయనదే కులం, గొప్ప కులంలో పుట్టి ఆయన ఎట్ట మారిండు? మరి ఆడిన మాట తప్పని హరిశ్చంద్రుడు సత్యం కోసం ఆలినే అమ్ముకున్నాడు. మరి హరిశ్చంద్రుడినే కొన్న వీరబాహుడిది ఏ కులమే?
ఏ కులమా?
మన కులమేనే.
కులము కులమని కులమే పెద్ద కులము సంగతి చెబుతాను మామా
ఆ
నీ చిన్నదమ్ముగా చెబుతాను. ఇసకలోన బంగారము పుట్టి దాసి కన్యకురాలు ఇసకలోన బంగారము పుట్టి దాసి కన్యకురాలు దశక వంశమున నారదముని ఇళ్ళ లోపల జన్మించగలరు. ఈరలందరూ ఈరలందరూ కులమేంటి? ఆది తప్పని హరిశ్చంద్రుడు ఆలి బొమ్మ.
ఆ.